Tirumala శ్రీవారిని పలువురు సినీ, రాజకీయ, జ్యుడిషియల్ ప్రముఖులు దర్శించుకున్నారు. వీరిలో ఏపీ హైకోర్టు న్యాయమూర్తి మనవేంద్రరావు, మాజీ వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్, దివ్యల మాధురి, హీరో ఆది పెనిశెట్టి సతీమణి నిక్కీ గల్రాని వేరువేరుగా శ్రీవారిని దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు స్వామివారిని పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు.